Welcome to Madhavi Nellore vlogs. Hi friends, బాగున్నారా? మొదటగా నా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ముందు కూడా ఇంకొక వీడియో పెట్టున్నాను, ఆ వీడియో కూడా చూడండి. పెంచల కోనకైతే వచ్చున్నాము, ఇంక లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇంక గుడి గుడిలో పూజ చేసుకునేది అవన్నీ కూడా వీడియో అయితే పెడతాను. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు అయితే చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా నాకు మంచి మంచి వీడియోస్ అయితే చేయాలనిపిస్తుంది. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. వీడియో మొత్తం అయితే చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
దిగి చెప్తా.
బెర్రర్ వచ్చేస్తుంది, అలా పడుతుంది,
కట్ అయిపోయి మళ్ళీ వచ్చింది పో.
కదిలిపోతా ఉంది. ఉండే ఎట్లయ్యా, వెళ్ళిపోయినా వెళ్ళిపోయావంట. ఇటు నిలుచుకుంటా ఒక ఫోటో ఎత్తా, ఫోటో ఎత్తే వీడియో కూడా అట్టే ఉండి. ఏడెత్తు ఫోటో వీడియో అట్టే ఉండి.
ఉమ్. ఉమ్.
నీకే.
ఇక్కడ టెంకాయలు కొబ్బరికాయలు కొట్టేటట్టున్నారు. ఏనా? ఈ కవర్ తీసుకున్నాను. ఈ కవర్ వచ్చి అరవై రూపాయలంట. టెంకాయి, అరటిపళ్ళు, కర్పూరం, కడ్డీలు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇంక తీసుకొని ఇంకా దేవుడికైతే టెంకాయ కొట్టేదానికి వెళ్తాం పదండి నరసింహస్వామికి. ఈ గుడి మొత్తం ఆవులైతే చాలా ఉన్నాయి. దారంతా కూడా అందరూ కూడా సాకటము, ఆవులైతే ఎక్కువ ఉన్నాయి. మనకి ఇల్లులు ఎన్ని ఉన్నాయో అక్కడ మొత్తం ఆవులైతే ఎక్కువ ఉన్నాయి. ఈ గుడిలో కూడా ఆవులు ఎక్కువ ఉన్నాయి. మీరు ఏమైనా తెచ్చి పెట్టాలనుకుంటే ఆవులకి కూడా తెచ్చి పెట్టుకోవచ్చు. ఈ పండ్లు అయ్యి నాకు తెలీదు ఇక్కడ ఉన్నాయని ఆవులు, లేదంటే నేను ఏదో ఒకటి అరటి పండ్లు ఇట్లా తెచ్చి పెట్టుకునేదాన్ని.
అవును, పెట్టి ఒకటి.
అటు పక్క పోయి పెడతాం టెంకాయ గుట్టు, అటు పక్క పోతాం.
పెట్టుకో, అదేం పెట్టి మళ్ళీ నీళ్ళు తీసేస్తా.
అక్కడ కదా పెడతారు లోపల. ఏడ పెడతావు? ఎట్రా ఎడకొట్టు బిగిచ్చేస్తాను. అరటి పళ్ళు చాలా పచ్చిగా ఉన్నాయి. ఇంక నీ ఆవు అయితే దగ్గరికి వచ్చింది అరటిపళ్ళు పెట్టమని. పెట్టేసరికి పచ్చిదని కిందేసేసింది వద్దని. ఆ తర్వాత ఇంక నా టెంకాయ కొట్టేసుకొని గుడిలోకి అయితే వెళ్దాం పదండి. టెంకాయ కొట్టేసుకొని ఇంక గుడి లోపలికైతే వెళ్తా ఉన్నాము, నరసింహస్వామి గుడి లోపలికి. మేము వెళ్ళేసరికి ఇంక పూజలన్నీ అయిపోతూ ఉన్నాయి. తొందరగా కానివ్వండి కానివ్వండి అని అంటా ఉన్నారు. తర్వాత మా వెనకాల కూడా చాలామంది వచ్చారు, వాళ్ళకి కూడా పూజలు చే చేశారు. తర్వాత నేను ఇక్కడ నరసింహస్వామి మెట్లు ఇవి, ఇంకా ఇక్కడ నుంచే మనం లోపలికి వెళ్ళాలి. నరసింహస్వామి గుడి ఇది.
ఇక్కడ నేను దండం పెట్టుకుంటా ఉన్నాను. ఆవు వచ్చి అరటి పెట్టు అరటిపళ్ళు ఉన్నాయి కదా, అవి పెట్టమని దగ్గరికైతే వచ్చింది. ఇంక సరే అనేసి అరటిపళ్ళే ఇచ్చాను, ఇంక తింటది కదా ఇదైనా అని. కిందేసి అది ఇట్లా అదవుతా ఉంది, అంటే ఒక కాయగా తినలేందేమో, సుంచి పెట్టమనింది. తర్వాత అంటే నేను తీసుకొని ఇలా లోపల పైద ఒగురేమో అనేసి నేను లోపల చుంచి అది కూడా కింద వేసేసింది చూడండి. తర్వాత లోపలిది తీసి తొక్కు లోపల అయితే తీసి పెట్టాను, అదైతే తినింది. ఇంకా రెండు అరటిపళ్ళు అలాగనే ఒలిచి పెట్టేశాను, అలాగే తినేసింది నరసింహస్వామి గుడి దగ్గర. గుడి లోపల అలాగొచ్చి ఆవు నన్ను వచ్చి అడిగి తింటుంటే నాకు చాలా సంతోషం వేసింది. అలా నేను పెడతా ఉంటే ఇంక లేవు అని చెప్పి అన్నాను. ఇంకో రెండో రెండో అరటిపండు కూడా సుంచి పెట్టేస్తాను నన్ను తింటుండేసరికి.
పచ్చికాయలు అయ్యా, పచ్చికాయలు అయ్యా. దొందలే ఆపేస్తున్నా. తిరిగి దండం పెట్టుకో, ఫోటో అది పెడతా. ఆపేస్తున్నా, ఏం కాదు పా, ఆపేస్తున్నా.
ఇంకా నా దర్శనం చేసేసుకొని ఇంక బయటకైతే వచ్చేసాము. లోపల వీడియో తీయకూడదు అన్నారు. ఇంక లోపల అక్కడే ఆపేసాం అనుకోండి, బయటేను అరస్తారనేసి ఇంక లోపలైతే వీడియో అయితే తీయలేదు. ఇంకా దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చేసి ఇంక నా అమ్మవారి గుడికైతే లోపలికి వెళ్తా ఉన్నాము. ఇక్కడ మా ఆయన చూపిస్తూ ఉన్నారు, అక్కడ పార్దాలు అయితే పైనుంచి కొండపై నుంచి నీళ్ళు వస్తాయంట, అదైతే చూపిస్తూ ఉన్నాడు. ఇంక చూసేసి అమ్మవారి గుడికైతే వెళ్తా ఉన్నాము. ఎంత పైన నీళ్ళంతా ఇటు వస్తాయేమో,
వస్తాయి నీళ్ళు,
ఇటు పక్కకు వచ్చేస్తాయి
ఏం లేవు కదా.
నీళ్ళు. ఏం లేవు, అదిగో కొంచెం ఉన్నాయి నీళ్ళు ఉన్నాయి, పాచి పట్టిపోయి ఉంది.
వర్షాలు పడితే ఇదంతా.
శ్రీవారి పుష్కరిణి అంట.
పుష్కరే రెడీ చేస్తున్నారు, పెయింట్లు గీంట్లు రోడ్డు గిడ్డు.
సంతానం లేని వాళ్ళకి ఉయ్యాలు ఏమో కడతారా అక్కడ ఆ చెట్టుకి? చాలా పెద్ద చెట్టు, ముగ్గు చాలా బాగా వేసారు. రాయో మళ్ళీ పోతారా సంతానం లేని వాళ్ళకి.
ఇక్కడ చెట్టుకి చాలా పెద్ద చెట్టు ఇది, చాలా గొడుగు ఆకారంలో ఉంటుందంట ఈ చెట్టు అయితే. ఆ చెట్టున్న మొత్తం ఉయ్యాళ్ళు అయితే కట్టున్నారు. పిల్లలు లేని వాళ్ళు, కోరికలు ఉన్నవాళ్ళు ఇట్లా ఏమో కట్టుకుంటారు. చాలా అయితే కట్టేస్తున్నారు. ఇంకా లోపల గుడి లోపలికి పోతా ఉన్నాము.
చాలా పెద్ద చెట్టు.
నేను ఫస్ట్ ఈ వీడియో అయితే తీసాను నేను.
అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకొని బయటకు వచ్చాము. ఇక్కడ పసుపు కుంకుమ ఇలా పెట్టేస్తున్నారు. ఒక గిన్నెలో నీళ్ళు పోసి ఇట్లా తడిపి పెట్టేస్తున్నారు. అది కొంచెం తీసుకొని ఇంకా తాలిబొట్టుకు అలా పెట్టేసుకొని కుంకుమ అయితే పెట్టుకున్నాము. ఇంకా పాపకు కూడా ఎత్తుకొని వచ్చుకున్నాను ఇంటికి కొంచెము. ఇంకా ఈ పూలమాల ఏమంటే లోపల అక్కడ పక్కన పెట్టేస్తున్నారు, అది ఇస్తారా అని అడిగాను, ఇచ్చారు. తర్వాత ఏంటి ఇంటికి తీసుకొని వచ్చి గడపకైతే కడతాననేసి కట్టుకోవాలనేసి తీసుకొని వచ్చుకుంటున్నాను.
మా ఆయన్ని వీడియో తీయమంటే సిగ్గుపడుతుంటాడు. ఇంకా ఫ్రంట్ కెమెరా పెట్టుకొని తీసుకో అని చెప్పి అన్నాడు. ఇంక సరే అనేసి నేను ఇట్లా పెట్టుకొని తీసుకొని ఇట్లా వస్తున్నాను. నేను ఉన్నట్టు తెలుసద్దు కదా, కొంచెం వీడియో తీయమంటే సిగ్గుపడతాడు అందరు చూస్తున్నారని. సరే అనేసి నేనే వీడియో తీసుకొని ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తూ ఉన్నాము. అక్కడ తాయెత్తులు అవన్నీ కూడా ఇస్తున్నారు. ఒకటి యాభై రూపాయలు అవి తీసుకొని వచ్చాను మా అబ్బాయికి మా అమ్మాయికని. ఇంక ఇద్దరికి కట్టాను. లోపలికైతే వెళ్తూ ఉన్నాము. ఇంక నా గుడి లోపలికి వెళ్ళేసి బయటకు వచ్చేసాము. అక్కడ చూడపోతే అన్నదానం దగ్గర చాలామంది జనం అయితే ఉన్నారు. ఇంకా చాలా లేట్ అయిపోద్ది, ఇంక నా ఉండలేము ఆకలికి అనేసి ఇంకా మా ఆయన హోటల్కి అయితే వెళ్దాము అనేసి ఎతుక్కుంటా వచ్చాము. చాలా దూరంకి అయితే గుడికి చాలా దూరం ఉంది. ఆడ ఇంకా ఈ హోటల్ అయితే ఉంది. ఇంక లోపలికి వెళ్ళి ఇంక భోజనం అయితే చేస్తున్నాము. ఇంక బైకు ఇక్కడ పెట్టేసుకొని ఇంక లోపలికైతే వెళ్తూ ఉన్నాము. ఇంకా మేము veg fried rice gobi rice అయితే ఆర్డర్ చేసుకున్నాము. అది తినేసి ఇంకా గోబీ రైస్ అయితే అట్లానే ఉండింది. ఇంక పార్సల్ చేసి ఇమ్మన్నాము. వెజ్ ఫ్రైడ్ రైస్ ఇద్దరికి సరిపోయింది. ఇంకా ఇద్దరికే తినేసి ఇంకా గోబీ రైస్ ఉంది కదా అది పార్సల్ చేసి ఇమ్మన్నాము. అది చేసి ఇచ్చారు. ఇంటికైతే తెచ్చేసాను నేను. గోబీ రైస్ మాకేం అంత నచ్చలేదు కానీ వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే బాగుండింది. అది ఇద్దరికి సరిపోయింది మా ఇద్దరికి. ఇంకా తినేసి ఇంకా బయలుదేరి అయితే బయటకు వచ్చేసాము. గోబీ రైస్ అయితే పార్సల్ చేపించేసుకున్నాము. Gobi rice, veg fried rice, ఒక చిన్న థమ్స్అప్ బాటిల్, ఒక వాటర్ బాటిల్ ఏమంటే మూడు వందల ఇరవై రూపాయలు అయితే అయ్యింది అక్కడ. వెజ్ గోబీ రైస్ అయితే నూట అరవై రూపాయలు. ఏమంత బాగలేదు. ఇంకా తినేసి ఇంకా బయలుదేరి అయితే వచ్చేసాము. ఇంకా దారిలో అయితే పెద్ద వర్షము, అసలు మెరుపు ఒక మెరుపు కూడా ఇది పిడుగు కూడా పడింది అక్కడే ఆ ఏరియాలోనే. చాలా భయం వేసింది. ఇంకా పెద్ద వర్షం అయితే అసలు ఆగలేదు. ఒక గంట సేపు ఎట్నో ఆ రేకుల కింద పోయి ఉన్నాము. తర్వాత అంటే అది గాలికి జల్లు భలే కొట్టేస్తుంది. ఇంకా అంగట్లో అబ్బాయి ఉంటే లోపలికి రండి అని చెప్పి అన్నాడు. ఇంకా అంగటి లోపలికైతే వచ్చాము. ఇంకా చాలామంది అయితే ఇంక దారిని పోయే వాళ్ళందరూ వర్షానికైతే వచ్చేసి ఆడ నిల్చుకొని వాన తగ్గినాక అయితే అందరం బయలుదేరి వచ్చేసాము. అసలు ఆగనే ఆగలేదు. ఒక గంట పైనే అక్కడే ఉండిపోయాము. ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా దారిలో ఏమంటే పోయేటప్పుడు రెండు ఐస్ ఐస్లు అయితే తీసుకున్నాము. తీసుకొని తిన్నాము. ఇంక ఇక్కడ ఏమంటే మజ్జిగ తీసుకున్నాము, వేడి చేసేసింది. బైక్ ప్రయాణం చాలా దూరం వచ్చాం కదా అనేసి రెండు మజ్జిగలు అయితే తీసుకొని తాగాము. ఈ బైక్ కూడా తడిసిపోతూ ఉంది. లోపల నేను తినేదానికి ఖర్జూరము, హల్వా, కొంచెం అది కొబ్బరి రవ్వ వేసి చేస్తారు కదా, అది కూడా తీసుకున్నాను పిల్లలకి అనేసి. ఇంకా అవి వరకు అయితే తినేదానికి తీసుకున్నాను. ఈ కొండల్లో నుంచి ఈ మేకలన్నీ వర్షానికి అయితే బయటకు వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా నా వీడియో కూడా తీసాను నేను. ఇంకా అయితే కూర్చున్నాం చాలాసేపటి వరకు అయితే. వానతో పాటు చాలా పెద్ద గాలి అయితే కొట్టింది. ఇట్లానే మా పైన అంతా వర్షం పడిపోయింది, తడిసిపోయాము అసలు. పెంచుల కోనకి వెళ్ళేటప్పుడు రెండు ఐస్లు అయితే తీసుకున్నాము. నాకు ద్రాక్ష, నేనైతే ద్రాక్ష, మా ఆయన అయితే ఇంకో ఐస్ ఏదో తీసుకున్నాడు. నాకు ద్రాక్ష నచ్చలేదు. తర్వాత అంటే మా ఆయన తినేది నచ్చింది. ఇంకా వస్తుంటే ఇంకా ఐస్ అయితే తీసిచ్చాడు. ఇంక తిన్నాను. ఇంటికి వెళ్ళేటప్పటికి ఏడైపోయింది. ఇంక వీడియో ఏం తీయలేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.